దానియేలు దేవునితో అనుదినము సహవాసం చేశారు. అనుదినము దేవునితో సహవాసం చేశాడనే విషయాన్ని ఆ దానియేలుతో ఉన్నవారే కాదు, రాజు వరకు కూడా సమాచారము వెళ్ళిపోయింది. When you walk with the Lord every day, it has a tremendous impact. దేవునితో అనుదినము నడిచే వారి జీవితము ఎంతో మంది మీద గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే రీసెర్చ్ స్కాలర్స్ ఏమంటారంటే, ఈ భూమి మీద ఊపిరి కలిగి ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, ఈ భూమి మీద పుట్టిన కన్నులు తెరచిన ప్రతి వ్యక్తి తను మరణించే లోపుగా directly or indirectly they will influence ten thousand people అంట. ఇది చాలా ఆసక్తికరంగా అనిపిస్తుందండి. ఈ భూమి మీద ఊపిరి పొంది బ్రతికే ప్రతి మనిషి తాను జీవించిన కాలంలో డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పదివేల మందిని ప్రభావితము అంటే చిన్న విషయం కాదండి, చిన్న విషయం కాదు. పదివేల మందిని ప్రభావితం చేయగలిగే అంత సామర్థ్యము నీ లోపల నువ్వు చేస్తావు, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. అది మంచికైనా చెడుకైనా, అది దైవికంగా అయినా దేవునికి దూరంగా అయినా, what ever it is. కాబట్టి ఎప్పుడు తక్కువ అంచనా వేయద్దు. You have the power to influence. ఇతరులను ప్రభావితం చేయగలిగే శక్తి సామర్థ్యము దేవుడు నీలో నాలో పెట్టారు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దానియేలు ప్రభావితం చేశాడా? రాజా నీ కొరకు నేను ప్రార్థన చేస్తానని ఎప్పుడైనా అన్నాడా? రాజు కొరకు డైరెక్ట్గా వెళ్ళి ప్రార్థన చేయలేదు. రాజుకి ఎప్పుడైనా సువార్త చెప్పాడా? అంటే అప్పటికి యేసుప్రభు ఇంకా భూమి మీదకి రాలేదు. నేను జీవం కలిగిన దేవుణ్ణి సేవిస్తున్నాను రాజా, నువ్వు కూడా తెలుసుకో అని వెళ్ళి దేవుని గురించి అన్న మాటలు చెప్పాడా? డైరెక్ట్గా ఏమీ చెప్పలేదు, కానీ ఇండైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేసేసాడండి. రాజు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు దానియేలుతో, నీవు అనుదినము, you have an uninterrupted connection with your God Daniel, and I know it. నీకు నీ దేవునితో ఎలాంటి కనెక్షన్ ఉందంటే అది డిస్కనెక్ట్ అవ్వని కనెక్షన్ అయ్యా, నువ్వు అనుదినము సేవిస్తున్నావు. రెండవదిగా మనం చూసినట్లయితే ఆ మాటలలో మొట్టమొదటిగా అనుదినము అన్న మాట, రెండవదిగా తప్పక సేవిస్తున్నా. నువ్వు నా దగ్గర సేవ చేస్తున్నావయ్యా అనట్లేదు రాజు. నిజానికి అతని పొజిషన్ ఏంటండి, అతని పోస్ట్ ఏంటి? రాజు, అతని పైన బాస్. సో ఉదయం లేస్తే ఎస్ సార్ అని ఎవరిని అంటాడు దానియేలు? దర్యావేషు రాజుని అంటాడు. నీవు నన్ను సేవిస్తున్నావు కాబట్టి అనలేదు, నీవు అనుదినము తప్పక సేవిస్తున్నావు నీ దేవుణ్ణి అంటున్నాడు. అంటే రాజుకు కూడా అర్థమైంది ఏంటంటే, దానియేలు నా దగ్గర ఎంత నమ్మకంగా పనిచేస్తున్నాడో అంతకన్నా తన దేవునికి నమ్మకస్తుడుగా బద్ధుడుగా ఉన్నాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మూడో అంశం చూడండి, నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు నీ దేవుడే, నీ దేవుడే. నువ్వు ఏ దేవునికి విలువ ఇచ్చావో, ఏ దేవుని ఘనపరిచావో, ఏ దేవుని ముందు పెట్టుకున్నావో, ఏ దేవుడిని నువ్వు మర్చిపోలేదో ఆ దేవుడే నిన్ను రక్షిస్తాడయ్యా. నిజానికి బబులోను సామ్రాజ్యానికి వచ్చిన తర్వాత దానియేలు యొక్క పేరును బెల్షజర్ అని మార్చేశారండి. అన్య పేరు పెట్టేశారు. వారు రాజు భుజించే భోజనము ఆ దేవతలకు అర్పించబడిన ఆహారాన్ని తినాలని ఇన్సిస్ట్ చేశారు. కానీ దానియేలు అతని స్నేహితులు తినలేదు. దానియేలు ఇన్ని సంవత్సరాలు అయిపోయింది బబులోనుకు వచ్చి, కానీ తన దేవుణ్ణి మర్చిపోలేదు, తన దేవుణ్ణి విడిచిపెట్టలేదు. మనలో భక్తి బీజం ఉంటే బయట ఎన్ని వేల మంది వచ్చి మనల్ని మార్చాలని ప్రయత్నించినా, మనల్ని బలహీనపరచాలని చూసినా, whether you relocate to any country, any island, any continent, నువ్వు ఒక ఖండానికి వెళ్ళిపోవచ్చు, లేకపోతే నువ్వు ఒక ద్వీపానికి వెళ్ళిపోవచ్చు, నేను ఎక్కడైనా పడేయచ్చు. నీలో దేవుని ఎడల భక్తి, విశ్వాసము, దేవునితో సహవాసం చేసే అనుభవం ఉంటే ఏది కూడా మనల్ని దేవుని నుండి ఎడబాప నేరదు. రాజు చెప్తున్న మాట అదే, నీవు అనుదినము స తప్పక సేవించుచున్న దేవుడు. అయితే ఇప్పుడు దానియేలును సింహపు గుహలోకి రాజు పంపించాడు. రాజు దాని ముందు ఒక పెద్ద రాయి పెట్టించాడంట. You know why? దానియేలుకి చాలామంది శత్రువులు ఉన్నారు. ఇప్పుడు రాజుకి దానియేలు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే దానియేలు చాలా నమ్మకస్తుడుగా రాజు దగ్గర పనిచేశాడు. ఇప్పుడు ఆ పెద్ద రాయి ఎందుకు పెట్టించాడంటే, ఒకటి సింహాల లోపల నుంచి బయటకు రాకుండా, that is one thing. కానీ బైబిల్ పండితులు ఏమంటారంటే, దానియేలును ఒకవేళ అర్ధరాత్రి సమయంలో రాజు దగ్గర పనిచేసే అధిపతులు ఎవరైతే దానియేలు శత్రువులుగా ఉన్నారో వారు వెళ్ళి దానియేలుకు ప్రాణహాని కలిగించకుండా దా దానియేలును ప్రొటెక్ట్ చేయడానికి ఆ రాజు ఆ రాయి రాతిని ఆ గుహ బయట దాన్ని మరి కవరింగ్గా పెట్టినట్లుగా, దొర్లించినట్లుగా చరిత్ర గ్రంథాల్లో వ్రాయబడిన మాట. సరే, ఇప్పుడు రాజుకి నిద్ర పట్టలేదంట. పద్దెనిమిదో వచనం చూడండి. అంతటి రాజు తన నగరుకు వెళ్ళి ఆ రాత్రి అంత ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు. అతనికి నిద్ర పట్ట. దానియేలు మీదున్న ప్రేమ ప్రేమున్న రాజుకు నిద్ర పట్టల. కానీ రాజు ఏం చేయలేకపోతున్నాడు, ఎందుకంటే అతనే శాసనం రాశాడు కదా. అతని దగ్గరున్న అధిపతులు చాలా తెలివిగా కుట్ర పన్ని రాజుకు తెలియకుండానే దానియేలుకు విరోధంగా ఈ శాసనాన్ని రాజుతో సంతకం చేయించాడు. తనే రాసింది, తను మళ్ళీ క్యాన్సిల్ చేయలేడు. రాజుకు ప్రేమ ఉంది, కానీ ఏం చేయలేకపోతున్నాడు. కానీ దానియేలు ఏ పరలోకపు రాజును సేవించాడో ఆ దేవాతి దేవుడు ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్నట్లుగా రాజుకు నిద్ర పట్టట్లా, బాధపడుతున్నాడు, ఏం చేయలేకపోతున్నాడు. పరలోకపు రాజు నిద్రపోవట్లేదు, కానీ దానియేలును కాపాడడానికి ఆయన పరలోకము నుండి ఒక దూతను పంపించాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. God sent an angel for the man of prayer. దైవజనుని కొరకు దేవుడు ఒక దూతకు పని అసైన్ చేసి పంపించాడండి. చూడండి, మనకి ఎవరైనా బాగా ఇష్టమైన వారు ప్రియులు ఉంటే వారు ఏదైనా పని నిమిత్తం మాకు కొంచెం హెల్ప్ కావాలండి, కొంచెం భయంగా ఉంది, ఏం పర్వాలేదండి మేము పంపిస్తాం, మా మనిషిని పంపిస్తాం, పలానా వారు వస్తారు, మీతో ఉంటారు, మీ పని అయ్యే వరకు మీకు హెల్ప్. మరి దేవాది దేవుడు తను ప్రేమించే వారికి ఆయన ఇచ్చే ప్రొవిజన్ ఏంటి? ఆయన దూతలనే మనకు అసైన్ చేస్తాడండి. దూతలకు పని అప్పగిస్తాడు. ఈరోజు నా కుమార్తె పలానా ప్రాంతానికి వెళ్తా ఉంది, వెళ్ళి ఇంటికి వచ్చేదాకా దూత ఇదిగో నీకు duty. God commands his angels concerning us. మన నిమిత్తము దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడని దేవుని వాక్యంలో వ్రాయబడి, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. ఇప్పుడు ఈ దూత వచ్చి ఆ సింహాలకి ఎలా భయపెట్టిందో మనకు తెలియదండి, చాలా విచిత్రంగా అనిపిస్తుంది. దానియేలు జీవితంలో this is a very very peculiar incident. చాలా మరి ప్రత్యేకమైన సంఘటన, ఎక్స్పీరియన్స్, అనుభూతి. అనుభూతి బైబిల్లో ఇంకెవరికి లేని అనుభూతి అనే చెప్పాలి. ఒక రాత్రంతా దూతతో సింహాలతో సహవాసం అన్నమాట ఒక రూమ్లో. Can you imagine? ఒక రాత్రంతా దూత, ఆ పరలోకం నుండి వచ్చిన దూత, అత్యంత క్రూరమైన మృగాలుగా ఉన్న సింహాలు, వాటితో పాటు ఒక గుహలో దైవజనుడు. ప్రార్థన చేసినంతసేపు ప్రార్థన చేసి ఉంటాడు దైవజనుడు. ఆ తర్వాత నిద్ర వస్తే ప్రాబబ్లీ నిద్ర కూడా పోయిండొచ్చు. ఎందుకు తెలుసా? నా దేవుడు నా కొరకు ఆజ్ఞాపిస్తే నేనెందుకు కంగారు పడాలి, నేనెందుకు టెన్షన్ పడాలి, నేనెందుకు సింహాలను చూసి భయపడిపోవాలి, నేను భయపడను. ప్రార్థన చేసుకున్నంతసేపు చేసుకొని ఉంటాడేమో దానియేలు దైవజనుడు. ఆ తర్వాత probably he might have rested. సరే, తెల్లవారగానే రాజు వచ్చాడు. ఇప్పుడు రాజు ఆ గుహ దగ్గరకు వచ్చి రాజు పలుకుతున్న మాటలు ఇరవై వచనం. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైనా. ఈ మాట నాకు చాలా ఇష్టం అండి. He can just call him Daniel. దానియేలు అని పిలిస్తే సరిపోద్ది కదా, లేకపోతే నా క్రింద అధిపతిగా ఉన్న దానియేలు అని పిలిస్తే సరిపోద్దిగా, నా దగ్గర నమ్మకస్తుడుగా ఉన్న దానియేలు అని పిలిస్తే సరిపోద్దిగా. రాజు అవేవీ వాడట్లేదండి. దానియేలును పిలవడానికి రాజు వాడుతున్న పదజాలము, రాజు దానియేలుకి ఇవ్వాలనుకుంటున్న టైటిల్ ఏంటంటే జీవము కలిగిన దేవుని సేవకుడవైనా నీ దేవుడు జీవం కలిగిన దేవుడయ్యా, అది నిన్ను చూడగానే నాకు అర్థమైంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
దానియేలు నోరు తెరిచి తన దేవుని గురించి ఒక్క మాట కూడా చెప్పలేదు, కానీ జీవితం ద్వారా చూపించేశాడండి నా దేవుడు జీవం కలిగిన దేవుడని. ఈరోజు దేవుని కొరకు మనం కూడా ప్రార్థనా పరులముగా ఉంటే, మోకాళ్ళ ప్రార్థన జీవితం మనం కలిగి ఉంటే our our life will speak volumes. నోరు తెరిచి చెప్పక్కర్లా, మన జీవితమే పెద్ద పుస్తకం అయిపోద్ది. ఎదుటివారు క్రీస్తు ప్రభుని తెలుసుకోవడానికి మన జీవితం ఒక సువార్త అయిపోద్ది. వీరి దేవుడు జీవం కలిగిన దేవుడు. దానియేలు అదే చేశాడు.